ఇక వరంగల్ జిల్లాలో అర్ధరాత్రి దారుణం జరిగింది. తమ ప్రేమ పెళ్లికి ఒప్పుకోలేదని ప్రియురాలి తల్లిదండ్రులపై కత్తితో దాడి చేసి అతి దారుణంగా దంపతులను చంపేశాడు ఓ ఉన్మాది. చెన్నారావుపేట మండలం 16 చింతల తండా గ్రామంలో తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో జరిగిన ఈ డబుల్ మర్డర్ జిల్లాలో సంచలనం రేపుతోంది. కత్తితో దంపతులపై దాడి చేయడంతో స్పాట్లోనే సుగుణ చనిపోగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బానోతు శ్రీనివాస్ చనిపోయాడు. ప్రియురాలు దీపిక, ఆమె సోదరుడు మదన్ లాల్పై కూడా కత్తితో దాడి చేయగా గాయాలతో వారిద్దరూ తప్పించుకున్నారు. తండావాసులు గమనించి తీవ్ర గాయాలతో ఉన్న వారిద్దరిని చికిత్స కోసం హనుమకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతున్నారు. గూడూరు మండలం గుండెంగా గ్రామానికి చెందిన మేకల నాగరాజు అనే యువకుడు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు తెలిసింది. దీపికతో ప్రేమ వ్యవహారమే ఈ హత్యకు కారణమని తెలుస్తుంది. చెన్నారావుపేట ఎస్ఐ అరుణ్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి నిందితుడు నాగరాజు పోలీసుల అదుపులో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక పోలీసులకి నాగరాజు ఏం చెప్తున్నాడు, అలాగే ఇప్పుడు ఆ బాధితుల పరిస్థితి ఎలా ఉంది అనే దాని గురించి పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుపతి లైవ్ ద్వారా అందిస్తారు. తిరుపతి.
సునీల్, వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం 16 చింతల తండా గ్రామంలో అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది. తాను ప్రేమించినటువంటి అమ్మాయి తల్లిదండ్రుల కారణంగానే తన మాట వినట్లేదు, తల్లిదండ్రుల కారణంగానే ప్రేమ వ్యవహారానికి సంబంధించి ఆటంకులు ఏర్పడతాయంటూ కూడా నిందితుడు నాగరాజు దీపిక సంబంధించినటువంటి తల్లిదండ్రులపై కూడా తల్వారుతో నరికి చంపినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఈ కూడా తల్లి అక్కడెక్కడే మృతి చెందింది. శ్రీనివాసు ఆసుపత్రి తరలించిన తర్వాత మృతి చెందినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా కోల్పోయిన తర్వాత దీపిక కావచ్చు, దీపిక సోదరుడు హనుమకొండ నగరంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. ప్రస్తుతం నేను ఇక్కడే ఆసుపత్రి ప్రాంగణంలో చూచు. ప్రస్తుతం ఆసుపత్రికి సంబంధించినటువంటి వైద్య అధికారులు కూడా ఈ దీపిక కావచ్చు, దీపికకు సంబంధించినటువంటి సోదరుడికి సంబంధించి అన్ని చికిత్స అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజుల క్రితం 3 నెలల పాటు సహజీవనం కొనసాగించారు. సహజీవనం చేసిన తర్వాత పోలీస్ స్టేషన్లో పంచాయతీ జరిగింది. పోలీస్ స్టేషన్లో పంచాయతీ జరిగిన తర్వాత ఈ పోలీస్ స్టేషన్ సంబంధించిన పంచాయతీ జరిగినప్పుడు పెద్ద మనుషుల సమక్షంలో ఈ పంచాయతీ జరిగింది. అప్పటి నుంచి ఎవరింటికి వాళ్ళు, ఇటు దీపిక కావచ్చు, నాగరాజు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. అప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల కారణంగానే దీపిక తన మాట వినట్లేదు, దీపిక అందుకోసమే ఇటువంటి పరిస్థితి తలెత్తినట్టు కూడా నిందితుడు నాగరాజు కూడా కక్ష పెంచుకొని ఈ ఘటనకు పూనుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, బంధువులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎప్పుడు ఈ దీపిక కావచ్చు నాగరాజుకు పరిచయం ఏర్పడింది, అసలు ఈ ఇంత ఘాతుకానికి కారణం అంటే ఏం భావిస్తున్నారు?
అయితే నాగరాజు దీపిక పరిచయము గత 6 నెలల క్రితం ఉండేది. ఆయన తండాలలో మినరల్ వాటర్ పోయడానికి వచ్చే క్రమంలో అమ్మాయికి అట్రాక్ట్ అయ్యి ఆ అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఆ క్రమంలో ఏం జరిగిందంటే అమ్మాయిని లవ్ అని పేరుతోటి అమ్మాయిని 2 నెలలు బయట ఉంచుకున్న తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధ రావడంతో పోలీస్ స్టేషన్లో ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి ఇద్దరి లైఫ్ ఎవరి లైఫ్ వాళ్ళు గడుదామని చెప్పేసి అనుకుని విడిపోవడం జరిగింది. ఆ క్రమంలో 6 నెలల నుండి ఇద్దరి మధ్యలో ఎలాంటి ఫోన్ సంభాషణ కానీ ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. ఈ దీపికను వీళ్ళ తల్లిదండ్రులని నాకు దక్కకుండా చేస్తానని కక్ష కట్టుకొని మిడ్ నైట్ 1:30 ప్రాంతంలో వచ్చి అమ్మాయిని ఫస్ట్ లేపడంతో అమ్మాయి అవక్కుగా లేచే క్రమంలో అమ్మాయి మీద దాడి చేస్తే 2 చేతులకు గాయం కావడం జరిగింది. అదే క్రమంలో వాళ్ళ తల్లిని వాళ్ళ తండ్రిని కూడా విసిగరహితంగా కూడా చంపి అదేవిధంగా తమ్ముని మీద కూడా దాడి చేసి హత్య చేసి పోవడం జరిగింది. అదే హాస్పిటల్లో తీసుకునే క్రమంలో కూడా వాళ్ళ ఫాదరు శ్రీనివాసు నర్సంపేట ఏరియా హాస్పిటల్లో చికిత్స పొంది చనిపోవడం జరిగింది. అది పరిస్థితి.
ఇప్పుడు అంటే ఏ సమయంలో జరిగింది? పోలీసులు ఏం చెప్తారు? ప్రస్తుతం ఇప్పుడు నాగరాజు ఎక్కడంటే పోలీసులు ఏం చెప్తున్నారు?
ప్రస్తుతం నాగరాజు పోలీసు కస్టడీలో ఉన్నారు. నాగరాజు పోలీసు కస్టడీలో ఉన్నారు ఇప్పటికీ. అది పరిస్థితి.
ఇది నాగరాజు అయితే ప్రస్తుతం ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. స్థానిక పోలీసు అధికారులు కూడా ఇటు అమ్మాయికి సంబంధించుకోవచ్చు, ఇటు సోదరుడు మదన్ లాల్కి సంబంధించి కూడా పూర్తి వివరాలు సేకరించినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. తాను ప్రేమించినటువంటి యువతి తనకు దక్కడం లేదన్నటువంటి అక్కసుతోనే ఈ నాగరాజు ఇంత ఘాతుకానికి ఒడిగట్టినట్టు తెలుస్తుంది. ఈ అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలు కూడా గమనిస్తే డిగ్రీలు చదువుకున్నప్పుడు పరిచయం ఏర్పడింది, కానీ అప్పటి నుంచి కూడా ఈ సంబంధించినటువంటి నేపథ్యంలోనే ఈ ఘాతకానికి ఒడిగట్టినట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారానికి సంబంధించి కూడా నర్సంపేట పోలీసులు కావచ్చు, చెన్నారావుపేట పోలీసులు అంతా కూడా ప్రాథమికంగా దర్యాప్తు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. నాకు అందుబాటులో దీపిక ఉన్నారు.
రైట్.
అసలు ఏం జరిగింది రాత్రి? అమ్మ ఏం జరిగింది, ఎట్లా పరిచయం ఏర్పడింది మీకు?
మామ, ఏం లేదు, నాకు శ్వాస ఆడట్లేదు, నా తలకాయ తిరుగుతుంది.
ఏం జరిగింది అమ్మమ్మ? ఏం జరిగింది? ఒక్క నిమిషం, ఏం జరిగింది నైట్ ఏం జరిగింది?
ఇదే జరిగింది సార్, వాళ్ళకి చెప్పింది ఇదే జరిగింది సార్.
ఒక్క నిమిషం, మీకోసం లైవ్ మీకోసం ఏం జరిగింది?
వచ్చి నైట్ నన్ను లేపిండు సార్ నైట్. నేను అతన్ని చూడంగానే భయపడ్డా. భయపడి అరవడం మొదలు పెట్టినా సార్. అరవడం మొదలుపెట్టి ఈ చేయి అడ్డు పెడితే ఈ చేయి కోసేసిండు, ఈ చేయి అడ్డు పెడితే ఈ చేయి కోసేసిండు. నీకు దండం పెడతారు, ఈ కాళ్ళు పట్టుకుంటా అనగా మెడకాయ కోసేసిండు సార్. కింద వంగితే మమ్మీ డాడీని చంపేసిండు అంతే. నేను వాడిని చంపేస్తా, వాడి కుటుంబాన్ని మొత్తాన్ని నేను చంపేస్తా.
పోలీసులు వచ్చారు కదా, ఏం చెప్పారు? పోలీసులకు ఏం చెప్పినారు? ఏం డిమాండ్ చేస్తున్నావు?
వాడి ఏం డిమాండ్, నేను వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని చంపేస్తా అంతే. వాడి చెల్లెలు, వాడి పిన్ని కుటుంబంతో సహా చంపేస్తా అంతే.
గతంలో పోలీస్ స్టేషన్లో పంచ జరిగినప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ఎందుకు ఈ గతకం?
వాడు నా జోలికి రావద్దు, నేను వాడి జోలికి పోవద్దని మేము లెటర్ రాసుకున్నాం సార్ అంతే. ఆ రోజు నుంచి నేను అతనికి ఫోన్ చేయట్లేను, వాడి ముఖం చూడట్లేను, ఏం చేయట్లేను సార్. నా దారిన నేను బతుకుతున్నా మమ్మీ డాడీతో.
దీపిక అయితే అత్యంత ఏడుస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కుటుంబ సభ్యులు, బంధువులు ఒకసారి మాట్లాడదు. అమ్మ ఏం జరిగింది నీకు? దీపిక ఏమవుతుంది అసలు? ఈ నాగరాజు సమస్య ఏమవుతుంది?
చెప్పిన సార్ ఎట్లా తాయికు బాపు
ఏం జరిగింది? ఏమవుతుంది? ఏమవుతుంది?
ఏమవుతుంది, ఏమైంది
అంటే సార్ ఫస్ట్ అంటే మన వాటర్ నీళ్ళు వాటర్ can తీసుకోవడానికి వచ్చేది.
వాటర్ can తీసుకోవడానికి వచ్చేది.
వాళ్ళది ఇల్లు లేదాట, భూమి లేదాట, వాళ్ళది గీసుకుంటాట ఆ అబ్బాయి వాళ్ళది, వాళ్ళు మాదిగోళ్ళు. వాళ్ళు నీళ్ళ కొరకు వచ్చి అమ్మాయికు మత్తు మందు చల్లిండు సార్. మత్తు మందు చల్లి అమ్మాయికి తీసుకుపోయిండు. 2 నెలలు ఉంచుకున్నాడు. కష్టంగా ఉన్నది అమ్మాయి. ఉండి నేను ఇల్లు లేదు, జాగలేదు, భూమి లేదు, ఏం లేదు, నేను ఉండను అక్కడ అని మా యారాలకు పిలిచింది. అయితే మా యారాలు పోయి పిలుచుకొచ్చింది. యారాలు పోయి పిలుచుకొచ్చింది. యారాలు పోయి పిలుచుకొస్తే సార్ అదే సమయంలో పోలీసు వాళ్ళకు పిటిషన్ ఇచ్చినాం సార్. అయితే అమ్మాయి ఏమన్నది, నా జోలికి ఆయన రావద్దు, ఆయన జోలికి నేను రాను, ఆయన తోటి నేను ఉండను, పోలేను, మాదిగోడు ఆయన నన్ను కష్టంగా మత్తు మందు చల్లి తీసుకుపోయిండు అని అమ్మాయి అన్నది ఇంటికి వచ్చింది సార్. ఇదే సమయం సార్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. 4 నెలలు అవుతుంది సార్. అదే సమయంలో ఇక్కడ వచ్చిండు, 2 నెలలు అవుతుంది అట. ఆయన గుండెంగాకి వచ్చిండట. అప్పుడు హైదరాబాద్లో ఉండే ఆటో తోలుతాడు సార్. నైట్ వచ్చి అందరికీ ఇక వాళ్ళు ఉడకపోతుందని బయటికి వచ్చిండ్రు సార్. అయితే బయటికి వస్తే ఆ అమ్మాయికి లేపిండట. లేపి ఈ చేయి కోసిండట. మళ్ళీ ఇట్లా చేస్తే ఈ చేయి కోసిండట. మళ్ళీ రొమ్ముల కాడ కోసిండు సార్. రొమ్ముల కాడ కోసి మళ్ళీ అదే సమయంలో మా యారాలను మా బావ లేసిండ్రట. లేచేసరికి 5 నిమిషాలు కూడా పట్టలే. మా యారాలకి చంపిండు. అంతలే మా బావ ఒరుతాండు, కత్తితోటి నరుకుతాండు, అంత రక్తం కారుతాంది, చిమ్ముతాంది. అదే సమయంలో నేను లేచి ఒర్రుతానా, అందరు లేచి ఒర్రినాం మేము. ఒర్రేసరికి మా బావకు చంపి మళ్ళా ఈ బాబు కొట్టిండు, అమ్మాయికి చంపుతామని చేసిండు సార్. వీళ్ళు పారిపోయినరు అందరు. మేము ఇక్కడక్కడ పారిపోయినాం. ఆయన ఎక్కడ పోయిండో దొరకబడితే ఎక్కడ దొరకపడలే, ఏం లేదు సార్. వాళ్ళందరూ మాత్రం మా బావలు మా యారాలు వాళ్ళతోటి వాళ్ళు పింగా కావాలి, అదే కోరుతున్నాం సార్ మేము.
ఇది బాధితుల కుటుంబ సభ్యుల అభిప్రాయం. అయితే ప్రస్తుతం ఇప్పుడు హన్మకొండ నగరంలో మాత్రం దీపిక సోదరుడు కావచ్చు, దీపిక చికిత్స అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. నిందితుడు నాగరాజు ప్రస్తుతం ఇప్పుడు నరసంపేటకు సంబంధించినటువంటి పోలీసుల అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం 16 చింతలపండ తండా గ్రామంలో అర్ధరాత్రి ఒక మొత్తం కూడా ఘాతుకానికి పాల్పడినటువంటి నిందితుడు నాగరాజును అదుపులో తీసుకున్న పరిస్థితి. ప్రస్తుతం ఇప్పుడు వరంగల్ జిల్లా పోలీసులు ఈ కేసును చాలా సీరియస్గా తీసుకుని దర్యాప్తు కొనసాగిస్తారు. నాగరాజుకు దీపికకు ఎప్పుడు పరిచయం ఏర్పడింది, అప్పటి నుంచి నాగరాజు దీపిక ఏ విధంగా కొనసాగారు, ఎందుకు ఇంత అత్యంత కిరాతకంగా ఇద్దరిని తల్లిదండ్రులు చనిపోయినటువంటి కేసుకు దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. సునీల్.
రైట్ తిరుపతి.